ఏయ్, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఇది అసలే పెద్ద మనిషి వ్యాపారం. ఇంటికి లేడు.
నేనేం మాట్లాడినా సత్పని కూడా వస్తాడు, ఆడు వచ్చే వెళ్ళిపోతాను.
సర్లే, ఆడు వచ్చే గెలిపో.
సర్లే కిట్టయ్య, ఉండనే.
కానీ ఇంకా రాలేదేంటి?
అదిగో వస్తున్నాడు.
నమస్కారం శర్మ గారు, రాముడి గుడి తాలూకు కౌలు డబ్బులు. మరి నాకు పనుంది, నేను వెళ్ళరానా?
ఎవరు మాట్లాడరేంటి?
ఏంటి, ఏమన్నా మాట్లాడాలా?
అదే గాని ఎప్పుడో మీ తాత పాడుకున్నాడు, అప్పటి నుంచి అదే రేట్ ఇస్తున్నావు నువ్వు.
ఇవ్వకపోతే బాధపడాలి గాని ఇత్తే పంచాయతీలేంటి శర్మ గారు?
ఇవ్వట్లేదు అంటలేదు, తక్కువ ఇస్తున్నావని.
చూడండి, ఈ పొలం మీద నాకెంత నష్టం వచ్చినా నేనిచ్చేది దేవుడికే కదా అని చెప్పి నేనెంతకైతే పాడుకున్నానో అంతా ఇస్తున్నాను. అదే ఇంకెవడైనా అయితే ఎగ్గొట్టేవాడు, పొలమే లేకుండా చేసేవాడు.
దేవుడి గురికి ఇస్తున్నారా? ఎవరు మాట్లాడరేంటి? కొబ్బరికాయ 10 రూపాయలు నోడు పడుకున్నాడు తాత. ఇప్పుడు కొబ్బరికాయ 10 రూపాయలు, ఎక్కువేం ఇవ్వట్లేదు. అదే 10 రూపాయలు ఇస్తున్నాడు.
ఏయ్, నీకెందుకురా?
పెద్దోళ్ళు పద్ధతులు ఏం లేవా? ఎవడు పడితే ఆడు మాట్లాడేయడమేనా?
తప్పేముంది, మేము అనాలనుకుంది వాడు అన్నాడు అంతే.